నేను అనే అహంకారాన్ని వదిలినప్పుడే ఆత్మ సాక్షాత్కారం లభిస్తుందని నిరూపించిన కలియుగ ఋషి భగవాన్ శ్రీ శ్రీ రమణ మహర్షి అని కుర్రకాలవ వైయస్సార్ పార్టీ యువ నాయకుడు వేణు ముదిరాజ్ అన్నారు. శనివారం శ్రీ శ్రీ రమణ మహర్షి 144వ జయంతిని పురస్కరించుకొని కుర్రకాలవ వైయస్సార్ పార్టీ యువ నాయకుడు వేణు ముదిరాజ్ ఆధ్వర్యంలో జీపాలెం మాజీ సర్పంచ్ రమణమ్మ రేణిగుంట విమానాశ్రయం మార్గంలోని ప్రత్యేక ప్రతిభావంతుల పునరావాస కేంద్రమైన అక్షయ క్షేత్రం నందు మానసిక వికలాంగుల మధ్య కేకును కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. అనంతరం జీపాలెం మాజీ సర్పంచ్ రమణమ్మ చేతుల మీదుగా మానసిక వికలాంగులకు అరటి పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు, సమోసాలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా వైయస్సార్ పార్టీ యువ నాయకుడు వేణు ముదిరాజ్ మాట్లాడుతూ భగవాన్ శ్రీ శ్రీ రమణ మహర్షి జయంతి వేడుకలను మానసిక వికలాంగుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. శ్రీ శ్రీ రమణ మహర్షి తనను నమ్మిన భక్తులకు ఓర్పు, సహనం నేర్పించారని ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి నెల తమిళనాడు రాష్ట్రం తిరువణ్ణామలైలోని రమణ మహర్షి ఆశ్రయాన్ని సందర్శించినప్పుడు కొత్త అనుభూతి కలుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మధు రాయల్, అక్షయ క్షేత్రం నిర్వాహకులు మునిరాజా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.